Good evening sir.
Good evening.
నా పేరు జయసంత. నేను A P model school Chundi, Nellore district నుంచి వచ్చాను సార్. నేను five ninety one marks score చేశాను సార్. మీరు పెట్టిన ఎస్ఎస్సి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ మాకైతే చాలా బాగా యూజ్ అయింది సార్. ఇంకా డైలీ టెస్ట్ కూడా బాగా యూజ్ అయింది సార్. నేను ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటున్నాను సార్.
Please.
Daily test అప్పుడు ఎగ్జామ్ పెట్టేటప్పుడు బ్లూ ప్రింట్ ప్రకారం పెడితే బాగుంటుందని నా opinion sir.
What is blueprint? Sorry.
Examination question sir, like if the chapter is there, the four mark question వస్తుందా, టూ మార్క్ క్వశ్చన్ వస్తుందా, చాప్టర్ నుంచి బ్లూ ప్రింట్ ఉంటుంది sir. So we generally wanted ఏంటంటే టెస్టింగ్లో రైటింగ్ స్కిల్స్, నాలెడ్జ్ స్కిల్స్ దాంట్లో వెళ్ళారు. పాయింట్ అవుట్ అమ్మా, we'll generally take care of this.
అంటే she want exact replica of the public board exam paper during your day test, but that is not possible.
Yes sir.
మా స్లిప్ టెస్ట్ కదా, daily test is like slip test. We cannot follow the blue print. Blue print is meant for pre final and final.
No, but let's understand it in depth. నేను కూడా కొంచెం ఆలోచించిన.
Sir, Sunday స్కూల్స్లో ఓన్లీ టూ క్లాసెస్ జరుగుతున్నాయి కదా సార్. ఫస్ట్ వన్ అవర్ ఎఫెక్టివ్గా వర్క్ చేస్తున్నాం కానీ తర్వాత వన్ అవర్ సరిగ్గా వర్క్ చేయట్లేదని నా ఒపీనియన్ సార్. మీరు ఒక త్రీ సబ్జెక్ట్స్ అలా ఏమన్నా పెడితే బాగుంటుందేమో అని నా opinion sir, Sunday schools.
Already unions నా పైన గుర్రని ఉన్నారు. No, but that's a good feedback. Let me see what best I can do. I take
Sir, ఇంకా మిడ్ డే మీల్స్లో రాగి జావా పెట్టారు కదా సార్, అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్సే తీసుకుంటున్నారు సార్.
yes అమ్మా.
చాలా మంది ఇంట్రెస్ట్ చూపించడం లేదు.
ఏంటి, what is the reason?
I don't know sir.
మీరందరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, టేస్టా? Ragi has a very peculiar taste. దానివలన మాకు రాయలసీమలో మాకు అలవాటు.
Yes sir.
నేను ఎండాకాలం సెలవులకు వెళ్ళినప్పుడు అవ్వ నాకు చేసి పెట్టేది రాగి ముద్ద, వేడి వేడిగా పెట్టేది, నాకు అలవాటు అది. కానీ మీకేంటి అంటే టేస్ట్ వల్ల తీసుకోవట్లేదు, అలవాటు లేక తీసుకోవట్లేదు, ఏంటి?
అలవాటు లేక తీసుకోవడం లేదు.
అలవాట్లేదు. Fair enough, thank you.
Sir, మీకు ఒక క్వశ్చన్ సార్.
ప్లీజ్.
మీరు హార్డ్ వర్క్ ఆర్ లక్లో ఏది చూజ్ చేసుకుంటారు సార్?
ఏదమ్మా?
హార్డ్ వర్క్ కానీ లక్ కానీ, హార్డ్ వర్క్ ఆర్ లక్ అంటే ఏది చెప్తారు sir?
Luck, no no luck only happens for people who work hard. You cannot wing anything. There is no substitution to hard work అమ్మా. ఫండమెంటలీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే నిన్న నేను అన్ని కార్యక్రమం పనులు పూర్తి చేసుకుని రాత్రి అరౌండ్ ఎనిమిదింటికి వచ్చి ఉంటా ఇంటికి. ఆయన అప్పుడే దిగుతున్నారు కిందకి. ఇది ఎనిమిదింటి పొద్దున కదా, సాయంత్రం ఆయన అప్పుడే దిగుతున్నారు. అంటే భోజనం చేసుకుని మళ్ళీ కిందకి వచ్చి ఇంకో రెండు గంటలు కష్టపడ్డారు. అంటే పదింటి వరకు ఆయన కష్టపడ్డారు. అదేవిధంగా మేము చూస్తే ప్రధానమంత్రి గారు కూడా చాలా కష్టపడతాడు ఆయన. అంటే మీరు గమనిస్తే దిస్ లీడర్షిప్లో ఒక లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించే వరకు వాళ్ళు పడుకోరు, ఎవరిని పడుకోనిరు.
So hard work there's no substitute. So luck you know always favours the prepared. మీరు చూస్తే నేను కూడా రెండు వందల ఇరవై ఆరు రోజులు నడిచా పాదయాత్రలో. I believe it was the best time I had. It was one of the most memorable time I have. ఈరోజు కూడా అనుకుంటా ఉంటా, అదే బాగుందిరా భయ్ అని.
సార్, మిమ్మల్ని యువగళంలో నేను మీట్ అయ్యాను సార్.
ఓ కలిసావా? ఓ నైస్.
సెల్ఫీ దిగాను సార్ మీతో.
ఓ ఫోటోలు దిగారా?
Yes sir.
Thank you very much అమ్మా. It was by far the most memorable moment. నేను అక్కడ చాలా నేర్చుకున్నా. ఆ నేర్చుకునే అన్ని ఇప్పుడు I bring all that experience. Whenever we discuss, I revert back to it. Thank you మా, thanks.
Thank you sir.
ఒక్క నిమిషం, I had question చేస్తాడు చిన్న.
Good evening sir.
Good evening అమ్మా.
నా పేరు మనోజ్ కుమార్, మాది ధర్మవరం. నేను బిఎస్ఎస్ స్కూల్ నుంచి వచ్చాను. ఒకరోజు నైన్త్ క్లాస్లో సార్, ఏదో
దగ్గర పెట్టుకో మైక్, మైక్ దగ్గర పెట్టుకో.
ఒకరోజు నైన్త్ క్లాస్లో ఒక మాది ఒక ఐదు మందిని సెలెక్ట్ చేసుకున్నారు. తీసుకొని మా స్కూల్ పిలిచాము. మీరు అక్కడ ఏదో ప్రోగ్రాము ప్రాజెక్ట్స్, అది ప్రాజెక్ట్ సార్. అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. అక్కడ అక్కడికి పోతే అటల్ ల్యాబ్ అని ఒకటి ఉంది సార్.
అటల్ టింకరింగ్ ల్యాబ్.
అదే సార్. అడిగి పోయి వచ్చినాము. అక్కడ పోయి వచ్చినాక మా హెచ్ఎం సార్ అడిగిన, ఎందుకు సార్ మనకు లేదు అటల్ ల్యాబ్ అంటే, అది ఆ స్కూల్స్కే పర్మిట్ ఉంటుంది, మన స్కూల్కి ఉంటుంది అన్నాడు సార్. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా టూ ల్యాక్స్ అవుతుంది అన్నారు.
అవును.
అది మా స్కూల్కి కూడా ఉంటే మేలు సార్.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారు మన స్కూల్లో?
సార్ బిఎస్ఆర్ స్కూల్ అంటే అక్కడ ఒక బ్రాండ్ సార్, అక్కడ నిజం చెప్తున్నా.
ఎంతమంది పిల్లలు చదువుతున్నారు?
Two hundred sir, one seventy to two hundred.
రెండు వందల మంది ఉన్నారు. అయినా మన దగ్గర అటల్ అటల్ టింకరింగ్ ల్యాబ్ లేదు.
లేదు సార్.
ఓకే డన్ అమ్మా. నేను చెప్పను,
దాదాపుగా ప్ర ప్రతి సెక్షన్కి ఒక ఫార్టీ మెంబర్స్ ఉంటారు సార్. ప్రతి సెక్షన్ అంటే ప్రతి క్లాస్కి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దగ్గర దగ్గర ఉంటారు సార్. అలాగే అప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడే, లాస్ట్ టైం గవర్నమెంట్ సార్, ఈ గవర్నమెంటే అప్పుడు ఐఐటి బుక్స్ ఇస్తాను. నా దగ్గర కూడా ఉన్నాయి, అంటే మొన్న చదివినాడు, నా దగ్గర కూడా ఉండే, చూసి చదువుతాను సార్ నేను. అవి ఇప్పుడు కూడా పెడితే చాలా మేలు సార్.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషనా
అంటే ఐఐటి బుక్స్ టీచర్సే చెప్తాంటారు సార్. అవి టీచర్స్ దాని ఐఐటి బుక్స్ వస్తాయి సార్ మాకే అవి
అంటే ఐఐటి ఎగ్జామ్స్ రాసేదానికి ప్రిపేర్ అయ్యే పుస్తకాలు అమ్మాయి.
ప్రిపరేట్ అవే సార్, అవే సార్, అవే సార్.
అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ కోసం టెన్త్ క్లాస్ ఇచ్చేయమంటావా?
టెన్త్ క్లాస్ కాదు సార్, సిక్స్త్ నుంచి రావాలనుకున్నాను సార్ నేనైతే.
వామ్మో,
ఐఐటి బుక్స్ అంటే అవి ఏదో అంత లెవెల్లో కాదు సార్, కొంచెం కొంచెం ఒక్కొక్క లెవెల్ పెంచుకుంటూ పోతే మేలు సార్. అది
సిక్స్త్ క్లాస్ నుంచి ఇచ్చేయమంటావా?
సిక్స్త్ క్లాస్ నుంచి చాలా మేలు సార్ అవి.
మీ స్కూల్లో మీ స్కూల్లో టీచర్లు ఆ ఐఐటి టీచ్ చేయడానికి రెడీగా ఉన్నారా?
అప్పుడు కూడా ఎయిత్ క్లాస్ నుంచి ఇస్తాను సార్.
నువ్వు ఇచ్చే ఆరో తరగతి నుంచి ఇస్తే
ఉన్నారు సార్. అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు సార్ వాళ్ళు.
ఏం
చెప్పారు సార్ వాళ్ళు నాతో ట్రాన్స్ఫర్ అవుతున్నాం రా అని.
లేదంటే వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? కొద్దిగా అంటే నేను అడిగేది బాబు అట్లా కాదు, అది కొద్దిగా ఐఐటి అంటే లెవెల్ ఎక్కువ కదా, క్లాస్లో కొంతమంది తక్కువ స్లో లెర్నర్స్ ఉంటారు, నీలాగా ఇంటెలిజెంట్ వాళ్ళు ఉంటారు.
అంటే అప్పుడు
మరి ఒక క్లాస్లో ఐఐటి చెప్పడం సాధ్యమవుతుందా?
I don't know sir, but I'm requesting to you, eighth class నుంచైనా పెడితే మేలు సార్ అవి
అదేలే.
అంటే
చాలా.
మంచిది.
ఇక్కడ there are two aspects I think. మనోడు చెప్పేది ఏంటంటే కనీసం అవకాశం ఇవ్వండి, చదువుకునే వాళ్ళు చదువుకుంటారు కదా, ప్రిపేర్ మెటీరియల్ అని ఇవ్వండి అని మీరు కోరుతున్నారు.
సజెస్ట్ చేస్తాం సార్ స్కూల్కి.
ఐఐటి ఫౌండేషన్కి నీట్ రాయాలన్న వాళ్ళ నీట్కి.
ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడే వచ్చినాయి సార్ బుక్స్, లాస్ట్ టైమే వచ్చినాయి, ప్రతి ఒక్కరికి వచ్చినాయి సార్.
అవును అవునమ్మా,
నేను కూడా చూస్తా అంటే మొన్నకు మొన్నకే వచ్చినాయి సార్.
మీ అన్నకు వచ్చినాయి గతంలో, అంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వచ్చినాయా? మొన్న వచ్చినాయి పంతొమ్మిది మధ్యలో అప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పుస్తకాలు పెట్టారు.
అదే సార్, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే పెట్టారు సార్ అవే.
That's a good point అమ్మా. మన స్కూల్కి వచ్చేగల అటల్ టింకరింగ్ ల్యాబ్ శాంక్షన్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అంతేకాకుండా మీరు అన్నట్టు అన్ని స్కూల్స్కి ల్యాబ్లు ఉంటే బాగుంటుందని చాలామంది నాకు ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
అదే సార్,
అది ఒక ప్రయారిటీ, అంటే ఒకేసారి నేను చేయలేను, అన్ని ఫేజ్ ద్వారీగా చేస్తాను. I take that as a good feedback. Okay, thank you అమ్మా.
thank you.
చెప్పు చిన్న.
Hello sir, good evening. My name is Kishore from Z P H S Sukkumpeta, Rajahmundry Rural, East Godavari district. మా స్కూల్ పక్కన ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది సార్, బట్ అది ఇంకా పూర్తి కాలేదు. అది two I think three years నుంచి కన్స్ట్రక్షన్ అవుతుంది. సో మాకు రూమ్స్ అనేవి సరిపోవట్లేదు sir.
Yeah
Our tenth strength is above one twenty members sir, I think.
yeah no that's a very good question అమ్మా. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మనం ఏం ఏం చేస్తున్నాం అంటే, వన్ సెకండ్.
లైబ్రరీ కూడా స్పెసిఫిక్ రూమ్ అనేది లేదు sir.
Yes yes no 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 మీరు చెప్పింది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు వన్ క్లాస్ వన్ టీచర్, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ విద్యలో వచ్చేగల, ప్రభుత్వ పాఠశాలలో వచ్చేగల వన్ క్లాస్ వన్ టీచర్ ఉండదు. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఒకే టీచర్ కూడా ఉన్న సందర్భాలు చూసా. అంటే ఒక రూమ్లో ఒక్కొక్కరిని ఒక మూలలో కూర్చోబెట్టి పాపం టీచర్ తిరుగుతూ ఉంటారు. సో మేమేం నిర్ణయం తీసుకున్నట్టే వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకురా లక్ష్యంతో మేము పనిచేసాం. పన్నెండు వందల పాఠశాలలు కాస్త ఇప్పుడు తొమ్మిది వేల ఎనిమిది వందల పాఠశాలలకి వెళ్ళింది. ఇది వన్ క్లాస్ వన్ టీచర్ మ్యాండేటెడ్గా. దానివల్ల క్వాలిటీ పెరుగుతుంది, మీ పైన ఫోకస్ వస్తుంది అనేది అనుకుని మేము చేశాము. అందరూ సహకరించారు. ఈరోజు కూడా అందరితో కూర్చుని మాట్లాడి క్లోజ్ చేసాం. We are going ahead with that. ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత నాకు కరెక్ట్గా ఎక్కడ క్లాస్ రూమ్స్ అవసరం ఉంటాయో మాకు తెలుస్తుందమ్మా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ క్లాస్ రూమ్స్ ఇద్దామని, అది ఫస్ట్. రెండోది, మీరు అన్నట్టు గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన కొన్ని పనులు ఉన్నాయి, అవి వాళ్ళు కొన్ని ఆపేశారు, ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని స్లో అయినాయి. అవన్నీ ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ పెట్టుకుని జూన్ మాసం నుంచి వీళ్ళు టేక్ it up అమ్మా. కొంచెం జాగ్రత్తగా కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
Okay sir.
Yeah,
అండ్ నైన్త్ నుంచి మాకు వర్క్ బుక్ అనేది ఇంగ్లీష్లో స్టార్ట్ చేశారు సార్. బట్ అది మేము రాస్తున్నాము, అది మాకు నార్మల్గా అయితే అది ప్ర మెయిన్ ఒపీనియన్ ఇంగ్లీష్ స్కిల్స్ బాగా రావాలని. బట్ అది ఏం చేస్తున్నారంటే వాట్సాప్లో పీడిఎఫ్ పెట్టి రాసుకొని వచ్చేయండి అమ్మా అంటున్నారు సార్.
Can explain? నాకు అర్థం అవ్వదు.
సార్, జనరల్లీ ఏంటంటే సార్, మనకి వర్క్ బుక్స్ లాస్ట్ టైం ఇచ్చినప్పుడు కూడా కొన్ని కొన్ని అసెస్మెంట్స్ ఇచ్చినప్పుడు సార్, ఇది జనరల్లీ ఏంటంటే ప్రింట్అవుట్ వాట్సాప్లో చేసేసి we never used to give it in the past. ఈసారి one thing sir, assessment booklet we're giving it. So ఈ ఇయర్ నుంచి ప్రతి ఎగ్జామ్, అది ఎఫ్ఏ ఎగ్జామ్ అయినా మనకి ఎస్ఏ అయినా కానీ, మీరు మళ్ళీ అంటే మీ జూనియర్స్ అట్లీస్ట్ పేపర్లు తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. మీరు రాసుకోవడానికి ఆల్ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరికీ కూడా, all even for primary also, books clear కట్కి మేమే ఇచ్చేస్తాం. సో అందులోనే మీరు రాసుకోవచ్చు. ఒక్కొక్కరు ఎగ్జామ్కి ఒక్కొక్క పేపర్, కొంతమంది రూల్డ్ పేపర్స్, బ్లాంక్ పేపర్స్ తీసుకెళ్ళి ఏదైతే ఇబ్బంది ఉందో, this time sir, thanks to your guidance and secretary గారి instructions sir, assessment booklet sir, by June end we're ensuring that before జూలైలో మనకి ఎగ్జామ్స్ ఉంటాయి sir. All assessment books have been clear sir, right now ఇచ్చేసాం ఆల్రెడీ. సో జూన్ ఎండ్కి ఇయర్.